Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం మనం హిందీ మాట్లాడడంలో చాలా బాగా ఉపయోగపడే కొన్ని పదాలు, అంటే ఇవి చాలా రెగ్యులర్గా వింటూ ఉంటాం అనమాట. హిందీ వాళ్ళు మాట్లాడేటప్పుడు చాలా రెగ్యులర్గా ఈ పదాలు వింటూ ఉంటాం. ఇలాంటి పదాలు నేర్చుకుంటే మనం చాలా ఈజీగా ఎదుటి వాళ్ళు మాట్లాడింది అర్థం చేసుకోవచ్చు, తిరిగి మాట్లాడవచ్చు. సో అలా ప్రతిరోజు ఉపయోగపడే పదాలు ఇవేంటి అంటే చూడండి, కే దూర్మే, కే దూర్మే అంటే దూరంగా, ఎక్కడో దూరంగా నాకు ఏదైనా కనిపిస్తుంది అని చెప్పడం. ఓకే, దూరంగా, అక్కడ దూరంగా ఏదో కనిపిస్తుంది. ఇలా మనం దూరంగా అని చెప్పే సందర్భంలో కే దూర్మే అనేది యూజ్ చేస్తాం అనమాట. ఇది చాలా రెగ్యులర్గా యూజ్ చేస్తాం. అలాగే కే బాద్, కే బాద్ అంటే అర్థం ఏంటంటే తరువాత, తరువాత అనే అర్థంలో కే బాద్ని యూజ్ చేస్తాం. అలాగే కే సాత్, కే సాత్ అంటే తో పాటు, నాతో పాటు, నీతో పాటు, వాళ్ళతో పాటు, ఇలా చెప్పడానికి కే సాత్ అనేది యూజ్ చేస్తాం. అలాగే కే అతిరిక్త్, కే అతిరిక్త్ అంటే అర్థం ఏంటంటే ఇన్ అడిషన్ టు this, అంటే దీనికి ఇది కాకుండా ఇంకా, ఇంకా అని అర్థం అనమాట. ఓకేనా? సో ఈ పదాలని హిందీలో ఎలా ఉపయోగిస్తాం అనేది ఎగ్జాంపుల్ సెంటెన్సెస్తో మనం నేర్చుకుంటే ఇవి మనం మాట్లాడేటప్పుడు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, మరి స్టార్ట్ చేద్దామా? ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూద్దాం ఒక వన్ బై వన్. చూడండి, ఫస్ట్ గాడికి ఆగే మత్ కడే రహో ఖతర్నాక్ హై. గాడికే ఆగే, గాడికే ఆగే అంటే ఆ బండి ముందు, బండి ముందు అంటే ఏదైనా వెహికల్ ఉందనుకోండి, వెహికల్కి ముందు, గాడికే ఆగే బండికి ముందు. ఓకే, మత్ కడే రహో అంటే నిలబడవద్దు, నిలబడొద్దు. మత్ కడే రహో అంటే నిలబడొద్దు. ఖతర్నాక్ హై ప్రమాదం, ప్రమాదం. ఖతర్నాక్ అంటే ప్రమాదం అనమాట. ఓకే, ఖతరా అంటే ప్రమాదం, ఖతరా అంటే ప్రమాదం, ఖతర్నాక్ అంటే ప్రమాదకరమైన అని అర్థం వస్తుంది అనమాట. అర్థమైందా? ఖతర్నాక్ అంటే ఏంటి? ప్రమాదకరమైన, ప్రమాదకరమైంది, ఓకే అని అర్థం అనమాట. Don't stand in front of the vehicle, it's dangerous. Don't stand in front of the vehicle, okay, it's dangerous, ఇలా చెప్తాం మనం. ఓకే, నెక్స్ట్, సముందర్ కే దూర్ మే ఏక్ జహాజ్ దిఖాయి దే రహా హై. సముందర్, సముందర్ లేదా సముందర్ అంటే అర్థం ఏంటంటే ఆ సముద్రం అనమాట. ఓకే, దూర్ మే, సముందర్ కే దూర్ మే అంటే సముద్రంలో దూరంగా, దూరంగా. ఏక్ జహాజ్ ఒక వాడ, ఓకే, దిఖాయి దే రహా హై అంటే కనిపిస్తుంది. సమందర్ కే దూర్ మే, సమందర్ కే దూర్ మే అంటే సముద్రానికి దూరంగా ఎక్కడో. ఏక్ జహాజ్ ఒక వాడ, జహాజ్ అంటే వాడ. ఓకే, జహాజ్ అంటే నార్మల్గా వాడ అని అర్థం వస్తుంది, షిప్ అని అర్థం వస్తుంది. అదే మీరు హవాయి జహాజ్ అన్నారనుకోండి, అంటే అదేంటంటే విమానం అనమాట. ఓకే, సో ఇలా చెప్పొచ్చు. జహాజ్ దిఖాయి దేనా, దిఖాయి దేనా అంటే మనకి కనిపించడం, మనకి కనిపించడాన్ని ఏమంటాం మనం? దిఖాయి దేనా అంటాం అనమాట. దిఖాయి దే రహా హై ఇలా చెప్ప. చూడండి, a ship is visible in the distance of the sea, in the distance of the sea. Okay, next, ఖానా ఖానే కే బాద్ హాత్ ధోనా మత్ భూల్నా లేదా మత్ భూలో.
ఖానా ఖానే కే బాద్ అంటే భోజనం చేసిన తర్వాత. ఖానా అంటే భోజనం, ఖానా అంటే తినడం. ఓకే, ఖానాని వర్బ్గా తీసుకున్నప్పుడు తినడం అనే అర్థాన్ని ఇస్తుంది. అదే అదే ఖానాని నౌన్గా తీసుకున్నప్పుడు భోజనం, ఫుడ్ అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. అర్థమైందా? సో ఖానా ఖానేకే బాద్ అంటే భోజనం చేసిన తర్వాత. హాత్ ధోనా చేతులు వాష్ చేసుకోవడం, ధోనా అంటే వాష్ చేయడం, కపడే ధోనా బట్టలు వాష్ చేయడం, హాత్ ధోనా చేతులు వాష్ చేయడం. ఓకే, బర్తన్ ధోనా అంటే గిన్నెలు వాష్ చేయడం. ఓకే, ధోనా భూల్నా, నా భూల్నా, నా భూల్నా మర్చిపోవద్దు. సో ఇలా చెప్పొచ్చు అనమాట. నా భూల్నా లేదా మత్ భూల్నా ఏదైనా చెప్పొచ్చు, మత్ కానీ నా కానీ, మర్చిపోకు లేదా మర్చిపోవద్దు అనే అర్థంలో మనం చెప్పొచ్చు అనమాట. Next, don't forget to wash your hands after eating. Don't forget to wash your hands after eating అంటే తిన్న తర్వాత, తిన్న తర్వాత ఖానా ఖానే కే బాద్. మే అప్నే దోస్త్ కే సాత్ ఘూమ్నే జా రహా హూం. మే నేను, అప్నే నా యొక్క, దోస్త్ కే సాత్ అంటే స్నేహితునితో, ఘూమ్నే తిరగడానికి, తిరగడానికి, జా రహా హూం వెళుతూ ఉన్నాను. మే నేను, అప్నే దోస్త్ కే సాత్ నా స్నేహితులతో, ఘూమ్నా, ఘూమ్నా అంటే తిరగడం, ఘూమ్నే జా రహా హూం. ఇక్కడ కే సాత్ అంటే అర్థం ఏంటంటే వెంట లేదా తో అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. వాళ్ళతో పాటు, స్నేహితులతో పాటు వెళ్తున్నాను నేను అని చెప్పొచ్చు అనమాట. ఓకే, మే నేను, అప్నే దోస్తో కే సాత్ లేదా దోస్త్ కే సాత్ నా స్నేహితుడితో, స్నేహితులతో. ఓకే, ఘూమ్నే తిరగడానికి, జా రహా హూం వెళుతూ ఉన్నాను. Okay, I'm going out with my friend. I'm going out with my friend. Okay, next చూడండి, దాల్ చావల్ కే అతిరిక్త్ ఆజ్ సబ్జీ భీ బనీ హై. దాల్ చావల్ కే అతిరిక్త్, దాల్ చావల్ అంటే అర్థం ఏంటంటే పప్పు అన్నం అన్నమాట, పప్పు అన్నం. ఓకే, పప్పు అన్నం, పప్పు అన్నం. ఓకే, దాల్ చావల్ చావల్కే అతిరిక్త్ అంటే పప్పు అన్నం కాకుండా, పప్పు అన్నమే కాకుండా, పప్పు అన్నం కాకుండా అనే అర్థంలో, in in addition to that అని అర్థం అనమాట. ఓకే, దాల్ చావల్ కే అతిరిక్త్ ఆజ్ సబ్జీ భీ బనీ హై, ఈరోజు కూర కూడా చేయబడింది, చేయబడింది అని అర్థం. దాల్ చావల్కి అతిరిక్త అంటే పప్పు, పప్పు అన్నం, పప్పు అన్నమే కాకుండా కూర కూడా చేయబడింది. Okay, next, in addition to the dal rice curry is also prepared. Okay, prepared లేదా కుక్డ్ అని చెప్పొచ్చు అనమాట. ఓకే, పేడ్ కే ఆగే ఏ కుత్తా బయట హై. పేడ్ కే ఆగే అంటే చెట్టు ముందు, చెట్టు ముందు. ఏ కుత్తా బయట హై, ఏ కుత్తా ఒక కుక్క, బయట హై కూర్చుని ఉంది. ఓకే, పేడ్ కే ఆగే అంటే చెట్టు ముందు అనమాట, చెట్టు ముందు. ఏ కుత్తా ఒక కుక్క, బయట హై కూర్చుని ఉంది, కూర్చుని ఉంది, ఇలా మనం చెప్పొచ్చు. A dog is sitting in front of the tree, in front of the tree. Next, Pahad K దూర్ మే ఏక్ చోటా సా గావ్ బసా హై. పహాడ్ కే దూర్ మే, ఒక పహాడ్ అంటే పర్వతం, కే దూర్ మే దూరంలో, కొండకు దూరంలో, పర్వతానికి దూరంలో. ఏక్ చోటా చోటా గావ్, ఏక్ చోటా గావ్ అంటే ఒక చిన్న ఊరు, ఊరు. బసా హై, బసా హై అంటే ఉంది, ఉంది. ఓకే, ఏ అంటే ఒక ఊరు ఫామ్ అయిందనమాట అక్కడ. బస్ బస్నా బసానా అంటే అర్థం ఏంటంటే నిర్మించడం. అలాగే ఫామ్ చేయడం అనే అర్థంలో మనం చెప్పొచ్చు. ఒక ఊరు అక్కడ ఫామ్ అయి ఉందన్నమాట, చిన్న ఊరు అక్కడ ఫామ్ అయింది. ఎక్కడికి? పర్వతానికి దూరంలో దూరంలో. పహాడ్ కే దూర్ మే ఏక్ చోటా సా గాం బసా high. There is a small village in the distance of the mountain. There is a small village in the distance of the mountain. Okay, అంటే ఒక అక్కడ ఒక చిన్న విలేజ్ ఆ కొండకి దూరంలో ఉంది. నెక్స్ట్, స్కూల్ కే బాద్ మే సీదా ఘర్ జాऊंगा. స్కూల్ కే బాద్ స్కూల్ తర్వాత, మై నేను, సీదా తిన్నగా, ఘర్ జాऊंगा ఇంటికి వెళ్తాను. After school I will go straight home. After school I will go straight home. मैं अपनी माँ के साथ बाजार जा रही हूँ. मैं నేను, అప్ని మా కే సాత్ మా అమ్మతో పాటు, బాజార్ జా రహీ హూం అంటే బజార్కి వెళ్తున్నాను వెళ్తున్నాను. కే సాత్ అంటే తో పాటు లేదా వెంట అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. I'm going to the market with my mother. I'm going to the market with my mother. Next, దూద్ కే అతిరిక్త ఫల్ భీ ఖానా జరూరీ హై. దూద్ కే అతిరిక్త్ అంటే పాలే కాకుండా, దూద్ అంటే పాలు, కే అతిరిక్త్ అంటే కాకుండా, దూద్ కే అతిరిక్త్ అంటే పాలే కాకుండా, ఫల్ భీ ఖానా జరూరీ హై. ఫల్ భీ ఖానా అంటే పళ్ళు కూడా తినడం, జరూరీ హై తప్పనిసరి, తప్పనిసరి, జరూరీ అంటే తప్పనిసరి, అవసరం, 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 తప్పనిసరి, ఓకే అనే అర్థంలో మనం జరూరీ అనేది యూజ్ చేయొచ్చు అనమాట. In addition to milk it is also important to eat fruits. It's also important to eat fruits. Okay, in addition to the milk. Next, దుకాన్ కే ఆగే భీడ్ లగి హై. దుకాన్ కే ఆగే అంటే దుకాణం అంటే షాప్ అనమాట. ఓకే, షాప్ దుకాణం, దుకాణానికి ముందు భీడ్ లగి హై. భీడ్ అంటే రద్దీ, భీడ్ లగి హై చాలా రద్దీగా ఉంది అని అని చెప్పొచ్చు. దుకాణ్కే ఆగే దుకాణం ముందు భీడ్ లగి హై చాలా రద్దీగా ఉంది. దుకాణం ముందు జనం గుమిగూడారు లేదా రద్దీగా రద్దీగా ఉంది, క్రౌడెడ్గా క్రౌడ్గా క్రౌడెడ్గా ఉంది అని చెప్పేసి అర్థం అనమాట. There is a crowd in front of the shop. There is a crowd in front of the shop ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్, ఆకాష్ కే దూర్ మే ఏక్ హవాయి జహాజ్ ఉడ్ రహా హై. ఆకాష్ కే దూర్ మే ఎక్కడో ఆకాశంలో, ఏక్ హవాయి జహాజ్ ఒక విమానం, ఉడ్ రహా హై ఎగురుతూ ఉంది. ఉడ్నా అంటే ఎగరడం, ఉడ్ రహా హై ఎగురుతూ ఉంది. హవాయి జహాజ్ అంటే ఆ విమానం అనమాట. ఇంతకుముందు ఫస్ట్ సెంటెన్స్లో మనం జహాజ్ అని చూసాం. జహాజ్, జహాజ్ అంటే వాడ. ఆకాష్, ఆకాష్ గగన్ ఇలా మనం చెప్పొచ్చు. గగన్ కానీ ఆకాష్ కానీ చెప్పొచ్చు అనమాట. అంటే ఆకాశం, ఆకాశం, ఆకాశమే ఆకాశంలో. ఓకే, ఆకాష్ కే దూర్మే ఆకాశంలో చాలా దూరంగా, హవాయి జహాజ్ ఉడ్రాయ్ అంటే అక్కడ విమానం ఎగురుతూ ఉంది ఇలా చెప్పొచ్చు. And airplane is flying in the distance of the sky. బారిష్ కే బాద్ మౌసం సుహానా హో గయా. బారిష్ కే బాద్ వర్షం తరువాత, మౌసం, మౌసం అంటే వాతావరణం, క్లైమేట్. సుహానా లేదా సుహావనా అంటే అర్థం ఏంటంటే చాలా ఆహ్లాదకరంగా అని అర్థం వస్తుంది అనమాట. చాలా ప్లీజెంట్గా మారిపోయింది. హోగయా, హోగయా, హోగయా అయిపోయింది. The weather became pleasant after the rain. Okay, వర్షం తర్వాత వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మారిపోయింది. నెక్స్ట్, మే అప్నే పరివార్ కే సాత్ పిక్నిక్ పర్ జా రహా హూం.
మే అప్నే పరివార్ కే సాత్ పిక్నిక్ పర్ జా రహా హూం అంటే అర్థం ఏంటి? నేను నా కుటుంబంతో పిక్నిక్కి వెళుతూ ఉన్నాను. నేను నా కుటుంబంతో పిక్నిక్కి వెళుతూ ఉన్నాను. I'm going on a picnic with my family, with my family, along with my family, with my family, ఈ విధంగా మనం చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్, చాయ్ కే అతిరిక్త్ కాఫీ భీ పీ సక్తే హై. చాయ్ కే అతిరిక్త్ అంటే టీయే కాకుండా కాఫీ బీ, కాఫీ కూడా పీ సక్తే హై, త్రాగొచ్చు, త్రాగొచ్చు అంటే there is a possibility అనమాట. There is there is an option. So ఇలా మనకి అనదర్ ఆప్షన్ ఉంది అని చెప్పేటప్పుడు ఇది దీంతో పాటు ఇది కూడా తాగొచ్చు మీరు, ఇది కూడా తాగొచ్చు మీరు, కాఫీ కూడా తాగొచ్చు. అంటే చాయే కాకుండా కాకుండా అని అర్థం అనమాట. చూడండి, apart from the tea you can also drink coffee. Apart from the tea అంటే అపార్ట్ అంటే అర్థం ఏంటంటే కాఫీని ప్రక్కన పెట్టేసి, కాఫీయే కాకుండా, కాఫీనే కాకుండా besides టీ అని చెప్పొచ్చు. besides అంటే అంటే అదే కాకుండా ఇది కూడా అని అర్థంలో besides యూజ్ చేయొచ్చు, అపార్ట్ యూజ్ చేయొచ్చు, in addition to that use చేయొచ్చు ఇంగ్లీష్లో. వీటన్నిటికీ కూడా మనం ఏం చెప్పొచ్చు అంటే కే అతిరిక్త్ అని చెప్పొచ్చు అనమాట. అదే టీ వదిలేసి నువ్వు కాఫీ త్రాగొచ్చు, నువ్వు టీ త్రాగకూడదు కానీ కాఫీ త్రాగొచ్చు అని చెప్పాలనుకోండి, అప్పుడు ఆ చాయ్ కో చోడ్కర్ అని చెప్పొచ్చు అనమాట. చాయ్ కో చోడ్కర్ అంటే చా టీని వదిలేసి వదిలేసి అది వదిలేసి నువ్వు కాఫీ మాత్రం కాఫీ త్రాగొచ్చు అని చెప్పడం. అదే నువ్వు టీయే కాదు కాఫీ కూడా త్రాగొచ్చు అని చెప్పాలనుకున్నప్పుడు కే అతిరిక్త్ అని చెప్పొచ్చు అనమాట, చాయ్ కే అతిరిక్త్ అని చెప్ప. సో ఈ విధంగా మనం చాలా విషయాలు నేర్చుకున్నాం. సో ఈ కే దూర్ మే, కే అతిరిక్త్, కే దూర్ మే, కే బాద్, కే సాత్, కే అతిరిక్త్ ఇవి యూజ్ చేసి ఇప్పుడు మీకు ఆ కాంటెక్స్ట్ అర్థమైంది, ఎక్కడ యూజ్ చేస్తాం, ఎలా యూజ్ చేస్తాం అనే కాంటెక్స్ట్ అర్థమైంది మీకు. సో ఈ కాంటెక్స్ట్ యూజ్ చేసి ఇలాంటి sentences మీరు ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ మీరు ఫ్రేమ్ చేసి వాటిని ఈ వీడియో క్రింద కామెంట్స్లో పోస్ట్ చేయండి. అవి ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే కనుక మా టీం వాటిని కరెక్ట్ చేస్తారు. ఓకేనా? అలాగే VRR Tutorials నుంచి free WhatsApp and Telegram groups అవైలబుల్గా ఉన్నాయి. వాటికి సంబంధించిన లింక్స్ నేను ఈ వీడియో క్రింద ఫస్ట్ కామెంట్లో ఇస్తాను, పిన్ చేసి ఇస్తాను, మీరు జాయిన్ అవ్వండి. ఓకే, ఆ గ్రూప్స్లో జాయిన్ అవ్వడం వల్ల ఉపయోగం ఏంటంటే మీకు ప్రతిరోజు కొన్ని హిందీ పదాలు అలాగే ఇంగ్లీష్ పదాలు తెలుగు అర్థాలతో ఉదాహరణ వాక్యాలతో మీరు నేర్చుకోవచ్చు అనమాట. దానివల్ల ఏమవుతుంది అంటే దానికి ఎక్కువ టైం కూడా పట్టదు మీకు. జస్ట్ రోజు విత్ ఇన్ ఒక ఫైవ్ మినిట్స్ మీరు స్పెండ్ చేయగలిగితే, అంటే two two to five minutes మీరు స్పెండ్ చేయగలిగితే ఆ రోజు మీరు కొన్ని కొత్త పదాలు తెలుగులో ఇంగ్లీష్లో మీరు నేర్చుకున్న వాళ్ళు అవుతారు. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వస్తూ ఉంటాయి. అలా ఏంటంటే ప్రతిరోజు కూడా మేము ఆ గ్రూప్స్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. సో ఇది కంప్లీట్లీ ఫ్రీ అనమాట. ఓకే, మన మన ఛానల్ సబ్స్క్రైబర్స్, మన వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా ఇది కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్. మీరు మీరు ఏం పే చేయవలసిన అవసరం లేదు. సో అలా మీరు ఆ గ్రూప్స్లో ఆ సర్వీసెస్ని, ఫ్రీ సర్వీసెస్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. మీకు హిందీ నేర్చుకోవడానికి చాలా అర్జెన్సీ ఉంది. ఓకే, హిందీ రాకపోవడం చాలా ఇబ్బంది అవుతుంది. మీ కస్టమర్స్తో మీరు మాట్లాడలేకపోతున్నారు, మీ కలీగ్స్తో మీరు మాట్లాడలేకపోతున్నారు, మీ బిజినెస్ రన్ చేయడం కానీ జాబ్ లో సర్వే అవ్వడం కానీ చాలా కష్టంగా ఉంది, మీ కెరీర్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది హిందీ రాకపోవడం అనుకున్నట్టయితే VRR Tutorials నుంచి ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే Spoken Hindi books అవైలబుల్గా ఉన్నాయి. అంటే మీకు క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వడం, ఆన్లైన్ క్లాస్ అంటే మీ ఇంటి దగ్గర నుంచి మీరు అటెండ్ అవ్వచ్చు మీ ఫోన్ నుంచే, కాబట్టి చాలా వరకు ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఆ ఆ టైం కూడా మీ దగ్గర ఉండదు అనుకున్నట్టయితే మీరు బుక్స్ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు మనం నేర్చుకున్నాం కదా కే దూర్, కే దూర్మే లేదా కే అతిరిక్త్, సో ఇలాంటి పదాలు ఏవైతే మనం నేర్చుకున్నామో ఇలాంటి చాలా చాలా Sentence Structures కానివ్వండి, ఉపయోగకరమైన వొకాబులరీ కానివ్వండి, ఇదంతా కూడా ఈ బుక్లో అవైలబుల్గా ఉంటాయి అనమాట. With example sentences, number of example sentences. అది కూడా హిందీ చదవడం రాకపోయినా కూడా మీకు తెలుగు చదవడం వస్తే చాలు. హిందీ క్రింద ఇక్కడ ఎలాగైతే మనం చూడండి గాడీకే ఆగే అని తెలుగులో ఇచ్చామో అదేవిధంగా తెలుగులో ఇస్తూ చాలా చక్కగా ఈ బుక్ ఉపయోగపడుతుంది మీకు. ఓకే, సో హిందీ చదవడం రాకపోయినా కూడా తెలుగు ద్వారా తెలుగు వాళ్ళు చక్కగా హిందీ నేర్చుకోవడానికి ఈ బుక్ ఉపయోగపడుతుంది. ఇది గత ఏడు సంవత్సరాలుగా మేము రీసెర్చ్ చేస్తూ క్లాసెస్ టీచ్ చేస్తూ తెలుగు వాళ్ళకి డెవలప్ చేసిన బుక్ అనమాట. కాబట్టి అంత రీసెర్చ్, అన్ని years of years research research ఉంది కాబట్టి చాలా బాగుంటుంది బుక్. తెలుగు స్టేట్స్లో the best book అనమాట. మీరు పర్చేస్ చేయడానికి పైన నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి మీకు, మీరు కాల్ చేసి ఆర్డర్ ఇవ్వచ్చు. మేము మీకు పోస్ట్ ద్వారా మీ ఇంటికి పంపిస్తాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా మీరు పంపిస్తాం. లేదు మీరు బయట కంట్రీస్ నుంచి మీరు చూస్తున్నట్టయితే, వీడియోస్ చూస్తున్నట్టయితే మీకు పీడిఎఫ్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. పీడిఎఫ్ కోసం కూడా ఈ పైన ఉన్న నెంబర్స్కి మీరు వాట్సాప్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీకు పీడిఎఫ్ అయితే వాట్సాప్లోనే షేర్ చేయగలుగుతాం. బుక్ అయితే మీరు అడ్రస్ ఇస్తే మేము మీకు పంపించగలుగుతాం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా. సో నెక్స్ట్ వీడియోలో మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మళ్ళీ కలుద్దాం. VRR Tutorials ఛానల్ని తప్పకుండా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, సో that మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వగలుగుతారు. Okay, thank you, thank you so much.